ఐపీఎల్ 2024 సీజన్ చాలా ఘనంగా ప్రారంభమైంది. అయితే చెన్నై జట్టు కొత్త కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ మొత్తానికైతే మాత్రం గెలుపు ఖాతాని తెరిచేశాడు ఐపీఎల్ 2024 సీజన్లో. అయితే ధోని పక్క నుండి నడిపిస్తుంటే ధోని చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తూ రుతురాజ్ గైక్వాడ్ ఆటగాళ్ళ నుంచి మంచి ఫలితాన్ని రాబట్టాడు. అయితే వ్యక్తిగతంగా తన ఆట పర్వాలేదనిపించినప్పటికీ కూడా ధోని శిష్యుడిగా మాత్రం చాలా ముందుకు నడిపించాడు. అయితే ఇక ఈరోజు ఇనాగరేషన్ సందర్భంగా ధోని కొన్ని విషయాలను అయితే పంచుకున్నాడు. ఇక ధోని ఏం చెప్పాడంటే, నేను కెప్టెన్గా పక్కకొచ్చినప్పటి నుంచి నాకు చాలా రకాల ప్రశ్నలు వస్తున్నాయి. కొన్ని ప్రశ్నలు నా రిటైర్మెంట్ గురించి, కొన్ని ప్రశ్నలు ఈ సీజన్లో నా పాత్ర గురించి, ఇలా రకరకాలుగా ప్రశ్నలు అయితే వస్తూ వచ్చాయి. అయితే మొదటి మ్యాచ్ పూర్తయిన తర్వాత నా ఒక పాత్ర మీద మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఇక నా రిటైర్మెంట్ గురించి చెప్పటం ఇప్పుడు చాలా అంటే చాలా ఎర్లీగా అని నేను అనుకుంటున్నాను. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకి నేను ఎప్పుడూ కూడా విధేయుడుగానే ఉంటాను. నేను ఆ జట్టులో ఉన్నా లేకపోయినా నేను ఎప్పుడూ చెన్నై సూపర్ కింగ్స్లో మీ తలాగానే ఉంటాను. కాకపోతే కొత్త ఆటగాళ్ళకి మంచి కాన్ఫిడెన్స్ రావాలి. నా తర్వాత ఒక 10-15 ఏళ్ళు ఇక చెన్నై సూపర్ కింగ్స్ జట్టు చాలా మంచిగా ముందుకు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ రోజు నుంచే వారసుని తయారు చేయటం అవసరమని నాకు అనిపించింది. అయితే బహుశా వారసులు అనే బదులు కూడా మంచి టీంని సెలెక్ట్ చేసుకుని ఆ టీంని మనం ముందుండి నడిపిస్తే ఖచ్చితంగా రాబోయే కాలం చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు మంచి భవిష్యత్తును అందిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ప్రత్యర్థి జట్లు చాలా బలంగా మారుతున్నాయి. ప్రతి ఒక్క ఆటగాడిలో తెలియని నైపుణ్యం బయటకు వస్తుంది. అటువంటి సమయంలో మనం ఆ నైపుణ్యాన్ని వెలికి తీసే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి అంటూ ముగించాడు.